హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. వీడియోని మాత్రం ఎక్కడికి కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే అందుతుందండి. నెలసరి పీరియడ్ సమయంలో ఆడవారు పూజ చేయవచ్చా, ఏ నియమాలను పాటించాలనే విషయాలు తెలుసుకుందాం. మా ఛానల్లో ఉన్న కొంతమంది సబ్స్క్రైబర్స్ ఈ డౌట్ని అడిగారు, వారి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. అలాగే ప్రేక్షకులకి కూడా ఈ విషయంపై ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియోని చివరి వరకు చూసి మీ డౌట్స్ని క్లియర్ చేసుకుంటారని మనవి. ఈరోజు ధర్మ సందేహంలో చాలామందికి తెలియనటువంటి సమాధానం తెలుసుకోబోతున్నాం. స్త్రీలకు నెలసరి మైలు అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు ఐదవ రోజుతో శుద్ధి అవుతుందా? ఐదవ రోజు నుంచి వారు పూజలు చేసుకోవచ్చా? అది దీపారాధన కావచ్చు, హోమం కావచ్చు, దానం కావచ్చు, ఇలాంటి అన్నీ వాళ్ళు చేసుకోవడానికి ఐదవ రోజు నుంచి అధికారం వస్తుందా, వారు శుద్ధి అయినట్లేనా? ఇలాంటి విషయాలన్నీ చాలామందికి ఉన్న డౌట్స్ ఈ వీడియో ద్వారా క్లియర్ అవుతుంది. స్త్రీలకు నెలసరి మైలు వచ్చినప్పుడు అసలు ఏ నియమాలు పాటించాలి, అలాగే దీని ప్రమాణాలు గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనము తెలుసుకుందాం. మేము స్త్రీల యందు ఎంతో గౌరవంగా, మర్యాదపూర్వకంగా, అలాగే అంకిత భావంతో చెప్తున్నామే తప్ప ఎక్కడ ఎగతాళి చేయడం కానీ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయాలని కానీ చెప్పడం లేదు. చాలామంది ఇలాంటి విషయాలు తెలుసుకుందామని ఎవరైతే ఉన్నారో వారి కోసం తెలియజేయడానికి ఈ వీడియోని చేసాము అంతే. ఎవరైతే ఈ వీడియోని చివరి వరకు చూస్తారో వారు శ్రీమాత్రే నమః అని కమెంట్ చేయండి. మొదటి మూడు రోజులు కూడా స్త్రీకి అరజ దోషం ఉంటుంది కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీరికి అసూచిక ఉన్నట్టే లెక్క. ఎటువంటి దైవ పితృ కార్యాలకు మైలు ఉన్నవారు వీటికి దూరంగా ఉండాలి. నాలుగవ రోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లోకి రావడానికి, భర్తని పిల్లల్ని ముట్టుకోవడానికి, భర్తకు సేవ చేసుకోవడానికి వారికి అధికారం ఏర్పడుతుంది. శుద్ధపత్రు చతుర్థి అగ్ని స్నానేన స్త్రీ రజస్వల అంటుంది ధర్మశాస్త్రం. అంటే నాలుగవ రోజు స్త్రీ స్నానం చేసిన తర్వాత ఆ సౌభాగ్యవతి తన భర్తకు సేవ చేసుకోవడానికి కావాల్సిన అధికారాన్ని పొందుతుంది. అంటే భర్త పిలిచినప్పుడు పలకడం, ఆయనకు ఏమైనా కావాలి అంటే సమకూర్చడం మరియు పిల్లలకి ఏమైనా అవసరం ఉంటే చేయడం, ఇంతవరకు మాత్రమే నాలుగో రోజుకి పరిమితి. నాలుగో రోజు కూడా వంట వార్పులు చేసుకోవడానికి గాను గుడికి వెళ్ళడానికో, ఇంట్లో ఉండే ఉండేటువంటి దేవుడు దగ్గర దీపారాధన చేసుకోవడానికో, తాంబూలం పుచ్చుకోవడానికో ఇలాంటి వాటికన్నిటికీ మీరు దూరంగా ఉండాలి. నాలుగో రోజు కూడా తలకి నూనె పెట్టుకోవడం కానీ, లేదా కాటుక పెట్టుకోవడం కానీ, గంధం పెట్టుకోవడం, కాళ్ళకు పసుపు రాసుకోవడం ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు. కేవలం తిలకం మాత్రమే పెట్టుకోవాలి. ఈ విధంగా నాలుగో రోజు వరకు కూడా ఈ నియమాలను పాటించుకోవాలి.
ఐదవ రోజు వచ్చేసరికి ఏమన్నారంటే, దైవే కర్మణి పిత్రేచ పంచమే హని శుద్ధ్యతి అని ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మాట. ఇది నా మాట కాదు, హిందూ ధర్మశాస్త్రం చెప్తున్నటువంటి మాట. అంటే ఐదవ రోజున ఆమె పూర్తి శుద్ధిరాలవుతుంది. ఐదవ రోజు ఎప్పుడైతే మీరు తలస్నానం చేస్తారో ఇక అక్కడి నుండి దేవత కార్యక్రమాలు చేసుకోవడానికి అధికారాన్ని పొంది ఉంటారు. కనుక నిత్య దీపారాధన కూడా చేసుకోవచ్చు, కుంకుమ పెట్టుకోవచ్చు, కాళ్ళకు పసుపు రాసుకోవచ్చు, తలలో పూలు పెట్టుకోవచ్చు, కళ్ళకు కాటుక పెట్టుకోవచ్చు, గంధం కూడా పెట్టుకోవచ్చు. తాను తాంబూలం స్వీకరించవచ్చు, అలాగే ఎదుటి వారికి కూడా తాంబూలం ఇవ్వచ్చు. పూజ గదిలో దీపారాధన కూడా చేయవచ్చు, దేవాలయాలకు వెళ్ళవచ్చు, వ్రతాలు చేసుకోవచ్చు, యజ్ఞములు చేసుకోవచ్చు. కనుక ఐదవ రోజు నుంచి కూడా వాళ్ళు శుద్ధుల కిందే లెక్క. ఇక ఈ రోజు ఐదవ రోజు కదా, నేను దైవ కార్యాలు చేయకూడదేమో ఇలాంటి డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ కొంతమందికి ఐదు రోజుల తర్వాత అంటే ఏడు రోజులు, పది రోజులు, పదమూడు రోజులు కూడా అధికంగా స్రావం అవుతుంది అంటే అప్పుడు కూడా వారికి అసలు అశుచిత్వం లేదు, అంటే దూరంగా కూర్చోనక్కర్లేదు. స్నానం చేసి ఇంట్లోకి రావచ్చు. మీకు పది రోజుల స్రావం అవుతున్నప్పటికీ మూడు రోజులు మాత్రమే అశుచి ఉంటుంది. ఆ మూడు రోజుల పైన సాగుతున్న క్రియ మాత్రం వారికి ఉండదు. ఇంట్లోకి రావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు ముట్టుకోవచ్చు, అంతవరకే తప్ప మీకు దేవత కార్యక్రమాల మీద ఎటువంటి అధికారం లేదు. అంటే ఈ స్రావం ఎన్నాళ్ళు ఉంటుందో అన్నాళ్ళు పాటు దేవత కార్యక్రమాలకి, పితృదేవత కార్యక్రమాలకి దూరంగా ఉండాలి అని పండితులు చెప్తున్నారు. అలా అధిక స్రావం కనుక అవుతుంటే ఒకసారి డాక్టర్ని సంప్రదించి మీ ప్రాబ్లమ్స్ని చెప్పి తగిన సలహాలు తీసుకోవడం మంచిది. కానీ ఇక్కడ ఇంకొక సమస్య వచ్చింది. అది ఏమిటంటే, ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, ఒకరు మైలుగా ఉంటారు, ఆమె ఒకటి ఒకటే కదా మైలుగా ఉంది, మనం కాదు కదా అని వాళ్ళు గుడికి వెళ్తున్నారు. ఇది కూడా దోషమే, అలా అసలు వెళ్ళకూడదు. ఎందుకంటే ఆమె కూర్చున్న చోటే మీరు కూర్చుంటారు, ఆమె తిరిగే చోట మీరు తిరుగుతున్నారు. కాబట్టి ఆ ఇంట్లో ఉన్న వారందరూ ఈ మూడు రోజులు ఎలాంటి దైవ కార్యక్రమాలు చేయకుండా దూరంగా ఉండాలి. ఇది ఏమి ఆడవాళ్ళను ఉద్దేశించి చెప్పేది కాదు, ధర్మశాస్త్రంలో ఉన్నది చెప్తున్నాము అంతే. సనాతన ధర్మాన్ని మేము నమ్ముతున్నాం కాబట్టి అనుకునే వారి కోసం మాత్రమే ఇది. మేము స్త్రీల యందు ఎంతో గౌరవంగా, మర్యాదపూర్వకంగా, అలాగే అంకిత భావంతో చెప్తున్నామే తప్ప ఎక్కడ ఎగతాళి చేయడం కానీ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయాలని కాదు చెప్పడం లేదు. చాలామంది ఇలాంటి విషయాలు తెలుసుకుందామని ఎవరైతే ఉన్నారో వారి కోసం తెలియజేయడానికి వీడియోని చేశాము అంతే. ఎవరైతే వీడియోని చివరి వరకు చూసారో వారు ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయండి.
ఎందుకంటే ఎంతమంది ఈ వీడియోను చివరి వరకు చూసారో మాకు అర్థమవుతుంది. ఈ వీడియో సనాతన ధర్మం గురించి తెలిసిన పండితులను కలిసి వారు చెప్పిన మాటలు విని ఈ వీడియోని చేశాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారము. సర్వేజన సుఖినో భవంతు. Please like, share and subscribe. Thank you for.